Welcome to Ybrant, నేను మీ శివాని. శుభం. మొత్తానికి అక్కినేని వారింట్లో మరో కొత్త జంట అడుగు పెట్టేసింది. naga chaitanya తన రెండో వివాహ నిశ్చితార్థాన్ని తన చిరుకాల ప్రేయసి శోభిత ధూళిపాలతో జరుపుకున్నారు. గురువారం నాడు ఇరు కుటుంబ సభ్యులు దగ్గరుండి వీరి వివాహ నిశ్చితార్థాన్ని జరిపారు. కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫోటోలను షేర్ చేస్తూ వీరి వివాహ నిశ్చితార్థాన్ని అధికారికంగా ప్రకటించారు నాగార్జున. ఇక మొత్తానికి naga chaitanya శోభితాల బంధం పెళ్లితో మరింత బలపడింది. ఎందుకు విడిపోయారో ఏమో కానీ naga chaitanya సమంతల జోడీ మాత్రం భలే క్యూట్ గా ఉండేది. కొన్నాళ్ళు రిలేషన్ లో ఉన్న ఈ రొమాంటిక్ జంట పెళ్లి కూడా అంగరంగ వైభవంగా చేసుకున్నారు. ఇక వీరి పెళ్లికి ఇండస్ట్రీ మొత్తం కూడా తరలి వెళ్ళింది. అలా వెళ్ళిన వాళ్ళ దిష్టి తగిలిందో లేదంటే దూరదృష్టితో ఆలోచించి నిర్ణయం తీసుకున్నారో ఏమో కానీ పెళ్ళైన నాలుగేళ్లకే సమంత నాగ చైతన్యలు విడిపోయారు. రెండు వేల పదిలో వచ్చిన ఏం మాయ చేసావే సినిమాతో మొదలైన వీరి పరిచయం ప్రేమగా మారి ఏడేళ్ల పాటు సాగి రెండు వేల పదిహేడు అక్టోబర్ ఆరున గోవాలో పెళ్లి చేసుకున్నారు. సరిగ్గా నాలుగో వార్షికోత్సవం జరుపుకోవడానికి నాలుగు రోజుల ముందు అంటే రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ రెండున తాము విడిపోతున్నట్టుగా అఫీషియల్ గా ప్రకటించారు. నిజానికి అప్పటికే చాలాసార్లు సమంత నాగ చైతన్య విడిపోతున్నట్టుగా పుకార్లు చాలానే వచ్చాయి. అయితే హాట్ కపుల్ కాబట్టి ఇలాంటి పుకార్లు మామూలే అని అనుకున్నారంతా. ఓసారి సమంత తిరుమల వెళ్ళినప్పుడు ఒక విలేకరి తన అత్యుత్సాహాన్ని ఆపుకోలేక నాగ చైతన్యతో విడిపోతున్నారంట కదా, నిజమేనా అని అడిగారు. ఇక దాంతో సమంత వెంటనే ఎక్కడున్నా మనము, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, గుడికి వచ్చి ఇలాంటివి అడగడానికి అసలు నీకు బుద్ధి లేదా అని కాస్త ఘాటుగానే సమాధానం ఇచ్చింది అప్పుడు. ఇక ఆ తర్వాత కొన్నాళ్ళకి వీరిద్దరు కూడా విడిపోతున్నట్టుగా అఫీషియల్ గా సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. ఇక ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకోకుండా ఒకరిని ఒకరు గౌరవించుకుంటూనే విడిపోతున్న విషయాన్ని కూడా తెలియజెప్పారు మనకి. ఇక ఆ తర్వాత సమంత అనారోగ్యం పాలు కావడంతో చాన్నాళ్ళు స్క్రీన్ పైన కనిపించనే లేదు. అయితే విడిపోవడం అనేది వాళ్ళ వ్యక్తిగత నిర్ణయమే అయినా కూడా సోషల్ మీడియాలో మాత్రం నింద భరించింది మాత్రం సమంతనే అని చెప్పాలి. నాగ చైతన్యకి అన్యాయం చేసింది, అది చేసింది, ఇది చేసింది అంటూ ఒక రేంజ్ లో ట్రోల్ చేశారు. ఇక మా జీవితాలలో మేము ముందుకు వెళ్లేందుకు మాకు అవసరమైన ప్రైవసీ ఇవ్వండి, సమంతతో చాలా ఏళ్ళుగా బంధం ఉంది, ఆ బంధం ఇంకా కొనసాగుతూనే ఉంటుంది అని ఆశిస్తున్నాను అంటూ అని naga chaitanya కూడా చెప్పినా కూడా వీరి విడాకుల ఇష్యూలో మాత్రం టార్గెట్ అయింది సమంతనే. ఇక నింద మగాడి పైన పడితే పెద్దగా పట్టింపు ఉండదు, అదే ఆడదానిపైన పడితే లోకం మొత్తం కూడా నిందిస్తూనే ఉంటుంది. వాళ్ళిద్దరూ పరస్పర అంగీకారంతోనే వివాహాన్ని రద్దు చేసుకున్నా కూడా సమంతని మాత్రమే కాకుల్లాగా పొడిచారు, పొడుస్తూనే ఉన్నారు. అయితే నిజ నిజాలేంటో ఎవరికీ తెలియదు. ఇక వీళ్ళిద్దరి మధ్య ఏమైందో, నాలుగు గోడల మధ్య ఏం జరిగిందో ఆ ఇద్దరికీ తెలుసు. కానీ ఆ విషయాలు ఏవి వాళ్ళు అస్సలు బయట పెట్టుకోలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం సమంత చేయకూడదని తప్పు చేసినట్టుగానే చూపించారు. సమంత ఫ్యాన్స్ అయితే నాగ చైతన్యదే తప్పని కౌంటర్లు ఇచ్చేవారు. అయితే ఈ పరిణామ క్రమంలో నాగ చైతన్య సమంతలు విడిపోవడానికి కారణం శోభిత ధూళిపాల అని రూమర్స్ కూడా గట్టిగానే వచ్చాయి. దానిపైన అప్పట్లో చర్చ కూడా నడిచింది. మోడల్ హీరోయిన్ అయిన శోభిత నాగ చైతన్య పెట్టుకున్న ఎఫైర్ సమంత నాగ చైతన్య విడిపోవడానికి కారణం అనే టాక్ కూడా నడిచింది.
అయితే naga chaitanya శోభితా ధూళిపాలతో కలిసి ఫారెన్ ట్రిప్పులు వేయడం, వీళ్ళిద్దరూ క్లోజ్ ఉన్న ఫోటోలు బయటకు రావడంతో వీరి మధ్య ప్రేమాయణం నిజమే అని గాసిప్లు కూడా వినిపించాయి. అయితే నిప్పు లేనిదే అస్సలు పుగరాదు అన్నట్టుగానే ఈ పుకార్లన్నిటికీ నిజం చేస్తూ naga chaitanya శోభిత పెళ్లికి రెడీ అయ్యారు. నేడే వీరి వివాహ నిశ్చితార్థం అనే వార్త సోషల్ మీడియాలో గుప్పుమంది. ఇక ఇరు కుటుంబాలు కూడా కలుసుకోవడము, మాట్లాడుకోవడము, ఓకే చెప్పేసుకోవడము ఈ నిశ్చితార్థం వేడుకను అక్కినేని వారి ఇల్లు ముస్తాబయింది. ఇక మామ నాగార్జున కొత్త కోడల్ని పరిచయం చేస్తూ ఫోటోలు కూడా పెట్టి చే శోభితల పెళ్లిని అధికారికంగా ప్రకటించారు. అయితే ఇప్పుడు naga chaitanya శోభితను పెళ్లి చేసుకోవడంతోనే సమంత ప్రస్తావన అనివార్యమయ్యింది. ముందుగా naga chaitanya పెళ్లి చేసుకుంటున్నాడు కాబట్టి సరిపోయింది. కానీ అదే సమంత వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుందంటే అనుకుందాం పోని, ఈ పాటికి సమంతని ఉరికంబం ఎక్కించేసేవారు ట్రోలర్స్, ఆమె ఏదో చేయకూడని తప్పు చేసినట్టుగానే. ఇక naga chaitanya పైన జాలి చూపిస్తూ తెగ పోస్టులు కనిపించేవి. మరోసారి పురుషాధిక్యతను కళ్ళకి కట్టేవారు. కానీ ఇప్పుడు పెళ్లి కాబోతుంది నాగ చైతన్యకి కాబట్టి సమంత బతికిపోయినట్లే చెప్పాలి. ఎనీవే, కొత్త జంటకు శుభాకాంక్షలు. For more updates subscribe to Ybrant.